రాజస్థాన్లో మూడున్నరేళ్ల బాలిక బోరుబావిలో పడింది. కోట్పుట్లి జిల్లా కిరాతాపూర్ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రెస్క్యూ టీం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. 150 అడుగుల లోతులో బాలిక ఉన్నట్లు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అధికారులు గుర్తించారు. కెమెరాను బోరుబావిలోకి పంపించి వీడియోను చిత్రీకరించారు. బాలిక కదలాడుతున్నట్లు వీడియోలో కనిపిస్తుంది. సోమవారం మధ్యాహ్నం చిన్నారి ఆడుకుంటూ వెళ్లి బోరుబావిలో పడిపోయింది. చుట్టుపక్కల అంతా వెతికినా గ్రామస్తులకు చిన్నారి జాడ తెలియరాలేదు. బోర్వెల్ నుంచి ఏడుపు వినిపించడంతో అధికారులకు విషయాన్ని చేరవేశారు గ్రామస్తులు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. తమ కుమార్తెను రక్షించాలని చిన్నారి తల్లి దోలిదేవి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది.
Live
live
live.
और अभी चलेगा तो जो भी आ जाए तो वायर के पास चलेगा।